అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి మంచి ప్రోటీన్ ప్యాక్ ఇవ్వాలనుకుంటే ఈ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు మనకి మధ్యాహ్నం పూట లంచ్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందు కుక్కర్లో కాస్త వేడి నీళ్ళు పోసుకుని కుక్కర్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు వండిన ఏ పదార్థమైనా మనం చేసే పదార్థంలో వాసన కానీ ఏదైనా ఫ్లేవర్ కానీ తగిలితే ఆ రెసిపీ బాగుండదు. ఇప్పుడు కుక్కర్ని ప్రీహీట్ చేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. ఇక్కడ నేను గ్లాస్ రైస్తో చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ తక్కువ. ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లిపాయల్ని చితకొట్టుకుని వేసుకోండి. ఇక్కడ నేను అల్లం పేస్ట్ వేయట్లేదు, కేవలం వెల్లుల్లిపాయలు రెండు మాత్రమే దంచి వేశాను. అలాగే మూడు ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళు ఆఫ్టర్నూన్ బాక్స్ ఓపెన్ చేయగానే ఎలాంటి ఘాటైన ఫ్లేవర్ రాకుండా ఉంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఒక చిన్న టమాటా వేసుకుని ముందుగానే వేడి నీళ్ళలో వేసి తీసిన మిల్ మేకర్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుని మిల్ మేకర్లో ఉండే వాటర్ పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుని పెరుగు నూనె శాతం అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగా నానబెట్టిన గ్లాస్ బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. బియ్యంలో కనుక కొద్దిగా నీళ్ళు ఉన్నట్లయితే మరొక రెండు నిమిషాలు ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని నీళ్ళు ఎగిరిపోయేంత వరకు రైస్లో మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్లో వాటర్ ఉన్నా రైస్లో వాటర్ ఉన్నా మనం వేసే క్వాంటిటీ వాటర్ క్వాంటిటీకి ముద్దగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కాస్త ఫ్రై చేసుకుంటే నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. సాల్ట్ అనేది నీళ్లు పోసుకున్న తర్వాత చెక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ వేసాను కదా, అందుకు ఒకటిన్నర గ్లాస్ నీళ్లు మాత్రమే పోస్తున్నాను. అర గ్లాస్ నీళ్లు తగ్గించి వేసుకోవాలి. ఇవి మామూలు రైస్ కాబట్టి నార్మల్గా మనం ఇంట్లో వండుకునే రైసు. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేలాగా కుక్కర్ని ఆన్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ meal maker పులావ్ రెడీ అయిపోతుంది. అస్సలు మనం ఎక్కువ స్పైసెస్ కూడా వేయాల్సిన అవసరం లేదు, దాని ఫ్లేవర్ దానికి వచ్చేస్తుంది. లవంగాలు, దాల్చిన చెక్క మాత్రమే వేసాము, ఎక్కడా గరం మసాలా వాడలేదు. ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకున్నాం అంతే. మీకు ఎంతో టేస్ట్ని, ఫ్లేవర్ని కూడా ఇచ్చేస్తుంది రైస్. చూసారు కదా, చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి పిల్లలకి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీ కావాలంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎంతో ప్రోటీన్ రిచ్గా పిల్లలకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.